గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో దివంగత పొణకా ఆదిశేషారెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారుడు పొణకా మల్లికార్జునరెడ్డి సంపూర్ణ సహకారంతో
గూడూరు బాలాజీ నగర్లోని ప్రగతి ఆఫీస్ నందు నిరుపేదలైన 15 కుటుంబాలకు 18 రకాల పల సరుకులను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివెట్టి చంద్రశేఖర్ మాట్లాడుతూ పొణకా మల్లికార్జున్ రెడ్డి కుటుంబ సభ్యులు ప్రగతి సేవా సంస్థకి లైఫ్ టైం ప్రాజెక్టు ద్వారా ప్రతి నెల క్రమం తప్పకుండా ఫల సరుకులు అందజేస్తున్నామని తెలియజేశారు. దివంగత ఆదిశేషారెడ్డి ఆశీస్సులు ప్రగతి సేవా సంస్థపై ఉండాలని కోరుకుంటున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రగతి కుటుంబ సభ్యులు Sri Chaitanya school principal Srinivasulu, PD Karimulla, KRM Mungara Ramu, Kumar Naidu, Nagaraj, Mallikarjuna, Tupili Yashwant, Krishna Reddy, Nagendra తదితరులు పాల్గొన్నారు.
సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెల జరుగుతున్నటువంటి కార్యక్రమం నిజంగా ఆ తండ్రికి మంచి కొడుకు ఉండడం వల్ల ఇది సాధ్యమైంది. పిల్లలు ఎలా ఉండాలి తల్లిదండ్రుల పట్ల అనేది మల్లికార్జున గారు నిజంగా ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అందరు కూడా ఆదర్శప్రాయుడయ్యాడు. సహజంగా ఈ పొణకా ఆదిశేషారెడ్డి గారు మనందరికీ తెలియకపోయి ఉండొచ్చు, కానీ మల్లికార్జున రెడ్డి ద్వారా ప్రతి నెల కూడా మేమందరం గుర్తుపెట్టుకొని ఈ కార్యక్రమానికి వచ్చి పేదలకు సహాయం చేసే విధానాన్ని నిజంగా చాలా గొప్ప విషయం. ఆయన కూడా చల్లగా ఉండాలి, ఆయన పిల్లలు కూడా చల్లగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, అలాగే ఈ సంస్థను నిర్వహిస్తున్నటువంటి చంద్రన్న అసలు మాకు విసుగు ఒక్కోసారి అనిపించినా కూడా ఏ రోజు కూడా ఇబ్బంది పడకుండా అందరినీ ప్రత్యేకంగా పిలిపించి ఈ కార్యక్రమాలు గుర్తుపెట్టుకుని నిర్వహించడం చాలా గొప్ప విషయం. ఒక సంవత్సరంకో రెండేళ్లకో ఎవరికైనా కాస్త మనాటిని అనేది వస్తుంది, కానీ ఇప్పటికీ 6 ఏళ్ళు అవుతూ ఉంటే ఏ రోజు కూడా మనసులో ఫేస్లో కానీ అదే ఉత్సాహాన్ని కొనసాగిస్తున్నటువంటి చంద్రన్న నిజంగా కారణ జన్ముడు. ఆయన పిల్లలు కూడా భవిష్యత్తులో ఇలాగే సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ముఖ్యంగా చంద్రన్న 100 ఏళ్ళు చల్లగా జీవించాలి. ఆయన ఇలా ఉండడం వల్లే ఈ కార్యక్రమాలు ఇంత అద్భుతంగా వెళ్తూ ఉన్నాయి. అందరినీ కూడా మన అనుకో దగ్గర తీస్తాడు. ఏది ఎవరు చిన్న విషయంలో చెప్పినప్పుడు దానికి నేనున్నానంటూ ఆయన చాలా పరిచయాలు ఉన్నాయి కాబట్టి అవన్నీ ఉపయోగించుకొని ఇంతటి మహోన్నత యజ్ఞాన్ని నిర్వహిస్తున్నాడు. ఈ యజ్ఞం యొక్క ఫలితాలు అందరూ కూడా అనుభవిస్తున్న సందర్భంలో మరొక్కసారి ఆయన నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, ఆయన బిడ్డలు ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళి వాళ్ళు కూడా సమాజానికి ఉపయోగపడాలని కోరుకుంటూ, అలాగే శ్రీ చైతన్య
అంటే ఉంది. దాన్ని అన్ని పనులు పెట్టుకొని కూడా ఈ ఒక ప్రగతి సేవా సంస్థ మళ్ళీ ఎక్కడ తగ్గకూడదన్న ఉద్దేశంతో మా ప్రిన్సిపాల్ శ్రీనివాస్ గారు ఇక్కడికి వచ్చి మనకంతా కూడా ఆశీర్వాదం ఇచ్చిన దానికి మా శ్రీనివాస్కి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మన కుటుంబం అంతా కూడా రేపు ఈవినింగ్ 7 కల్లా శ్రీ చైతన్య స్కూల్లో ఉండాలని అందరికీ మా ప్రగతి కుటుంబం అంతా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని నా ఇక్కడ మన ప్రగతి కలగజేసిన మా మల్లికి.